కాన్షియస్ మనకు లేదు కానీ దేవునికి ఉంది. కానీ ఇక్కడ ఉండాల్సింది మనకు. ఎప్పుడైతే దేవునికి దగ్గరగా ఉన్నామని మనం అనుకుంటామో ఏ పాపము చేయలేము, ఇతరులను కూడా ప్రేమించగలిగా ప్రేమించగలిగే వారుగా ఉంటుంది. ఎందుకంటే దేవుడు అంతగా నన్ను ప్రేమించాడు కనుక, ఎంత పాపినైనా కూడా నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నేను కూడా ఆయన యొక్క మాదిరిని చూపించాలి. పౌల్ గారు తిమోతి గారికి రాస్తూ అంటారా, దేవుని మా we should imitate God. దేవుని ఇమిటేట్ చేసేవారిగా ఉండాలి. ఫస్ట్ ఆయన యొక్క క్యారెక్టర్స్, ఆయన యొక్క గుణ లక్షణాలు మనకు తెలియకపోతే మనం ఎట్లా ఆయన ఇమిటేట్ చేయగలుగుతాం? ప్రతిరోజు కూడా మనము ఆయన యొక్క ప్రేమను అక్నాలెడ్జ్ చేసేవారిగా ఉండాలి. దేవుడు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నాడు కనుక తిరిగి నేను కూడా ఆయన్ని ప్రేమించాలి, ఆయనతో ఎక్కువ మరి సహవాసం కలిగి జీవించాలి, ఎక్కువసేపు ఆయనతో స్పెండ్ చేయాలన్న ఆలోచన నీకు వచ్చేస్తూ ఉంటుంది. ఇన్ రిటర్న్ చాలామంది రుణాల గురించి మాట్లాడతారు. యేసుప్రభు నా కోసం మరణించారు కనుక నేను రుణం ఎలా తీర్చుకోవాలి? దేవుని రుణం తీర్చుకోవడానికి మనం we are not at all equal to God. ఆ రుణానికి బదులుగా నువ్వు ఆయనతో టైం స్పెండ్ చేసి నువ్వు ఆయనతో ఉంటే దేవుడు నీతో మాట్లాడతాడు. అందుకే ముప్పై మూడవ ఇర్మియా గ్రంథము మూడవ వచనం చూసినట్లయితే అక్కడ ఏమన్నా, ask me and I will tell you remarkable secrets you not know about things to come, for wha for this is what the Lord the God of Israel says. మరి నువ్వు అడిగినప్పుడు మరి నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. మరి ఆ కాలంలో డానియల్ అండ్ his friends వారు నలుగురే కాదు, అనేక మంది యవనస్తులు, అనేక మంది వారు కూడా ఎగ్జైల్ అంటే బబులోనికి చెరగా తీసుకొచ్చి రాబడ్డారు. కానీ ఎందుకు వాళ్ళు నలుగురి గురించి అక్కడ రాయబడిందో తెలుసా? వాళ్ళు దేవుని ప్రేమను గురించి వారు వారి లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేశారు. మేము తిరిగి దేవుణ్ణి ప్రేమించడం అనుకుంటున్నాం. దేవుని ఆ దేవుణ్ణి ఆరాధించడం అన్నా, దేవుని దేవుణ్ణి ఘనపరచడం అన్నా, దేవుణ్ణి ప్రేమించడం అన్నట్టే. ఆ రోజు అంత శ్రమల గుండా వెళ్ళినా కూడా వాళ్ళు ఒకటే అనుకున్నారు, మేము దే దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి తప్పకుండా మమ్మలను తప్పిస్తాడు. తొంభై ఒకటో కీర్తనలో మనం చూసినట్లయితే అతను నన్ను ప్రేమించున్నాడు కనుకనే అతన్ని తప్పించేదను. మరి మనం ఎప్పుడైతే ఆయన్ని ప్రేమిస్తామో అప్పుడు దేవుడు మనకు రా వచ్చే ప్రతి కష్టం, ప్రతి బాధ, ప్రతి శ్రమ, ప్రతి తెగుల నుంచి మనల్ని తప్పిస్తాడు. Are we loving God truly? దేవుని ప్రేమించగలిగే ప్రేమించే వారిగా మనం అందరూ ఉన్నామా?